హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Suresh Updates. Friends, December నెలాఖరు నుంచి అంటే మ్యాక్సిమం 25 అదే లేదా జనవరి 1 నుంచి అయితే కనుక వీటి ధరలన్నీ కూడా భారీగా పెరగబోతున్నాయంటే అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏ ఏం ధరలు పెరగబోతున్నాయి, ఎందుకు అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ప్రస్తుతం డాలర్ విలువ అయితే కనుక ఆల్మోస్ట్ 90 రూపాయలకి అయితే చేరుకుంది. అంటే ఈరోజు కొంచెం తగ్గింది, 89 రూపాయల 96 పైసలు ఎంత ఉంది. ఆల్మోస్ట్ 90 రూపాయలకి అయితే ఆల్ టైమ్ మ్యాక్సిమం రికార్డ్, గరిష్ట రికార్డ్ ఇది. ఇప్పటివరకు 90 రూపాయలకి అయితే లేదు, ఇదే ఫస్ట్ టైం 90 రూపాయలకి అయితే చేరుకోవడం. సో ఇప్పుడు ఈ డాలర్ రేటు పెరిగిపోవడంతో ప్రముఖ కంపెనీలన్నీ కూడా ముడి సరుకు ఖర్చు పెరిగిపోయిందని చెప్పేసి ధరలు అయితే పెంచబోతున్నాయి. ఏంటంటే ఏసీల దగ్గర నుంచి టీవీల వరకు, అంటే ఇంకా మిగతా గృహోపకరణాలు అన్నీ కూడా ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయి. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కనుక ఈ ముడి సరుకు కాస్ట్ ఎక్కువైపోయింది. ఈ బయట నుంచి తెప్పించుకునే ముడి సరుకు అంటే ముఖ్యంగా చిప్లు ఏవైతే ఈ ఏసీలు కానీ రిఫ్రిజిరేటర్లు ఇలాంటి వాటిలో వాడి బోర్డులో సంబంధించిన చిప్లు ఏవైతే ఉంటాయో అవి ధరలు పెరిగిపోవడంతో ఇప్పుడైతే మేము ఇదే ధరలు మెయింటైన్ చేస్తే కంపెనీలన్నీ కూడా చాలా నష్టాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ధరలు అయితే పెంచాలని అయితే ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా 7 నుంచి 10% ధరలు అయితే కనుక పెరగబోతున్నాయి. ఒకటి రెండు కాదు, ఇంచుమించు 10% వరకు ధరలు అయితే పెంచాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇప్పటికే ప్రముఖ వివిధ రకాల టీవీ బ్రాండ్లు ఉత్పత్తి చేసే ఒక కంపెనీ అయితే ఇప్పటికే 10% రేట్ అయితే పెంచడం జరిగింది. త్వరలోనే మిగతా కంపెనీలన్నీ కూడా మినిమం 5 నుంచి 7% పైగా ధరలు అయితే పెంచబోతున్నాయి. ఇందులో ఏమేం పెరగబోతున్నాయి అంటే కనుక ల్యాప్టాప్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, అలాగే ముఖ్యంగా సెల్ ఫోన్స్ చాలా వరకు ఇంకా ప్రతి ఒక్కరు మారుస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఫోన్స్ అయితే మార్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే పాతవైపోయి కొత్తగా కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. సో సెల్ ఫోన్ రేట్లు అయితే పెరగబోతున్నాయి, అలాగే ల్యాప్టాప్లు పెరగబోతున్నాయి, స్మార్ట్ టీవీలు పెరగబోతున్నాయి, వాషింగ్ మిషన్ రేట్లు పెరుగుతాయి. ఇక ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో రిఫ్రిజిరేటర్లతో సహా మొత్తం అన్ని ఫ్రిడ్జ్లతో సహా అన్నీ కూడా రేట్లు అయితే పెరగబోతున్నాయి. కంపెనీస్ ఏం చెప్తున్నాయంటే రాగి రేటు పెరిగింది, ప్లాస్టిక్ రేటు పెరిగింది, మెయిన్ చిప్ బోర్డుల్లో చిప్ తయారీ ఆ రేటు పెరిగిపోయింది. ఇవన్నీ కలుపుకుంటే కనుక కంపెనీలు ఆ పాత రేట్లు ఇవ్వాలంటే తీవ్రంగా నష్టపోతాం ప్రస్తుతం డాలర్ విలువ ప్రకారం చూస్తే అని. సో త్వరలోనే రేట్లు పెంచబోతున్నాయి. ఎక్కువ సమయం అయితే పట్టే అవకాశం లేదు. మ్యాక్సిమం 1-2 వారాల తర్వాతే ధరలు అయితే పెంచే అవకాశం ఉందంటున్నారు. డిసెంబర్ 25, 20 నుంచి 25 మధ్యలో కూడా ధరలు అయితే స్లోగా పెరిగిపోతాయి. మనకు పెంచారు అని పెద్దగా అనౌన్స్మెంట్లు ఉండవు. తగ్గిస్తే ఆఫర్లు అని చెప్పేసి ధరలు తగ్గిస్తున్నాం అని యాడ్లు అయితే కనుక ఇస్తారు తప్ప పెంచినప్పుడు పెద్దగా ఏమి యాడ్లు లాంటివి ఏమివ్వరు కదా. సైలెన్స్గా రేట్లు పెరిగినాయండి అని మాత్రం అక్కడికి వెళ్ళి మనం కనుక్కుంటే తప్ప తెలియదు. ఇప్పుడు ఆఫర్లు కూడా పెద్దగా ఇప్పుడు పెట్టేదేం లేదు. మహా అయితే సంక్రాంతికి ఏమైనా పెడతారేమో, అక్కడ కూడా మీకు గతంతో పోలిస్తే ఖచ్చితంగా ధరలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓల్డ్ స్టాక్ ఏదైనా ఉంటే అమ్ముతారు, లేదా కొత్త స్టాక్ అయితే కనుక ఖచ్చితంగా ధరలు అయితే పెరిగే అవకాశం ఉంది. లేదా జనవరి 1 నుంచి అయినా ఈ కొత్త ధరలు అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం అన్నీ కూడా చూసినట్టయితే స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, ఇలా ఎలక్ట్రానిక్ గృహోపకరణాలు అన్నీ కూడా 5 నుంచి 10%, సారీ 7 నుంచి 10% వరకు కూడా ధరలు అయితే పెంచాలని ఆలోచనలో ఉన్నారు. త్వరలోనే అమల్లోకి రానున్నాయి.